ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం. Welcome to our channel. సదా మీపై మీ కుటుంబంపై బాబా అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన సాయి సందేశం. బాబా చెప్పారు, మీరు ఎవరినైనా కలుస్తారు, మీరు పోగొట్టుకున్న వస్తువును తిరిగి పొందుతారు, మీకు ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. ఇలానే రోజువారీ సాయి సందేశం వినాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.